నమస్తే, welcome to todays Telangana. నేను లక్ష్మి. నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉందో తెలుసుకుంటున్నాం కదా. సో ఈ వీడియోలో ఒక ముఖ్యమైన ఎమ్మెల్యే గురించి నేను మీకు చెప్పబోతున్నాను. ఆయన నియోజకవర్గంలో తాను చేసిన అభివృద్ధి ఏంటి, ప్రజలు ఆయన దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నారో ఒకసారి చూద్దాం. బీఆర్ఎస్ పార్టీ నుంచి రెండోసారి సీఎం గా వ్యవహరిస్తున్న కేసీఆర్ ను, కాంగ్రెస్ పార్టీ నుంచి సీఎం రేసులో ఉన్న రేవంత్ రెడ్డిని ఓ సామాన్య నేత మట్టి కరిపించారు. ఆయనే కాటిపల్లి రమణా రెడ్డి. 6,741 ఓట్ల తేడాతో బీజేపీ అభ్యర్థి కాటిపల్లి వెంకట రమణా రెడ్డి విజయ దుందుభి మోగించారు. కామారెడ్డిలో ఇది ఒక సంచలనం అని చెప్పొచ్చు. కాటిపల్లికి 66,652 ఓట్లు రాగా సీఎం కేసీఆర్ కు 59,911 ఓట్లతో రెండో స్థానంలో నిలిచారు. టీపీసీసీ రేవంత్ రెడ్డి 54,916 ఓట్లతో మూడో స్థానంలో నిలిచారు. ఇక రాష్ట్ర రాజకీయాల్లోనే ఇద్దరు బలమైన నేతలను ఓడించి కాటిపల్లి సంచలనం సృష్టించారని చెప్పొచ్చు. ఓవైపు కేసీఆర్, మరోవైపు రేవంత్ రెడ్డి బరిలో ఉన్నప్పటికీ కాటిపల్లి గెలిచేందుకు చాలా కారణాలు దోహదపడ్డాయి. లోకల్ కావడం ఒకటైతే సొంత మేనిఫెస్టోతో రంగంలోకి దిగి ప్రచారం చేసి గెలిచారు. మరి ఈ 19 నెలల్లో కామారెడ్డి నియోజకవర్గ రూపురేఖలు మార్చడంలో కాటిపల్లి రమణా రెడ్డి, కేవీఆర్ ఎంతవరకు సక్సెస్ అయ్యారో చూద్దాం. సొంతంగా చెప్పిన మేనిఫెస్టోలో ఎన్ని హామీలు నెరవేర్చారు, జనంలో కాటిపల్లి గ్రాఫ్ ఏ విధంగా ఉంది, కామారెడ్డి ప్రజలు కేవీఆర్ కి ఇచ్చిన మార్కులు ఎన్ని అనేది కూడా ఒకసారి చూద్దాం. ముందుగా కాటిపల్లి రమణా రెడ్డి ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ప్రతి గ్రామంలో కంప్లైంట్ బాక్స్ ఏర్పాటు చేశారు. ఇందులో గ్రామంలో ఉండే సమస్యలను ఓ పేపర్ పై రాసి కంప్లైంట్ బాక్స్ లో వేసే విధంగా ఈ బాక్స్ ఏర్పాటు చేశారనమాట. రోడ్డు విస్తరణ కోసం సొంత ఇల్లు కూల్చివేయడం కూడా జరిగింది. అలాగే కళ్యాణ లక్ష్మి పథకం, సీఎంఆర్ఎఫ్ చెక్కులు స్వయంగా తన చేతుల మీదుగా పంపిణీ చేస్తారు. కామారెడ్డి అభివృద్ధికి ఇటీవలే 4.32 కోట్ల నిధులను ఖర్చు చేశారు. అలాగే కాసంపల్లి రోడ్డుకు 76 లక్షలు, పీడబ్ల్యూడి రోడ్డు నుంచి అడ్లూరు ఎస్సీ కాలనీ వరకు రోడ్డుకు 1.33 లక్షల నిధులు మంజూరు చేయించారు. రాజంపేట నుంచి పెద్దయ్యపల్లి వరకు రోడ్డు నిర్మాణానికి 22 లక్షల నిధులు, అలాగే NH 44 నుంచి టెక్రియాల్ వరకు రోడ్డు అభివృద్ధికి 30 లక్షల నిధులు మంజూరయ్యాయి. ఇక బిక్కనూర్ సిద్దిరామేశ్వర్ టెంపుల్ ద్వారా రోడ్డుకు 70 లక్షలు కేటాయించారు. అలాగే రాజంపేటలో ముదిరాజ్, దోమకొండలో యాదవ కమ్యూనిటీ భవనానికి శంకుస్థాపన కూడా చేశారు.
ఇక ఇవి ప్లస్ పాయింట్స్ అని చెప్పొచ్చు. ఇప్పుడు ఇక మైనస్ పాయింట్స్ కూడా ఒకసారి చూసేద్దాం. ఎన్నికల టైంలో ఇచ్చిన హామీల అమలులో విఫలం అయ్యారనే చెప్పొచ్చు. కామారెడ్డిలో ఎలాంటి అభివృద్ధి సాధించలేదు అన్న అభిప్రాయం అయితే ప్రజల్లో ఉంది. కామారెడ్డిలో నీటి సమస్యపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అలాగే దేవాలయాలు, పార్టీ కార్యక్రమాలపైనే ఫోకస్ పెట్టారన్న ఆరోపణలు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి. ఇక కీలకమైన అభివృద్ధి పనులు గుర్తించడంలో పూర్తిగా విఫలమయ్యారనే వాదన కూడా కనిపిస్తోంది. ఇక కాంగ్రెస్ తో వివాదాల కన్నా నిధులు రాబట్టాలనే దానిపై దృష్టి పెట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు. క్యాడర్ కు చెప్పకుండానే కార్యక్రమాలకు హాజరు కావడంపై వారిలో అసంతృప్తి అయితే బాగా కనిపిస్తోంది. సభలు సమావేశాలకు వెళ్ళినప్పుడు పనులు జరగకపోవడానికి ప్రభుత్వానిదే బాధ్యత అన్న మాటలు ఆయన నోటి వెంట ఎక్కువగా వినిపిస్తున్నాయని ప్రజలు విమర్శిస్తున్నారు. ఇక మొత్తానికైతే కేవీఆర్ తీరుపై ఇటు క్యాడర్ లో అటు ప్రజల్లో కూడా అసంతృప్తి ఉన్నట్లు అర్థమవుతోంది. ఇక chanikya strategies నిర్వహించిన సర్వేలో కామారెడ్డి ప్రజలు కేవీఆర్ గురించి ఏమనుకుంటున్నారంటే 53% మంది ప్రజలు ఆయన పనితీరుపై సంతృప్తిగానే ఉన్నారని తెలుస్తోంది. ఇక 38% మంది ప్రజలు మాత్రం ఎమ్మెల్యేగా గెలిచినా ప్రయోజనం లేదని అంటున్నారు. ఇక 9% మంది ప్రజలు మాత్రం మాకేం తెలియదని ఖచ్చితంగా చెప్తున్నారు. ఇక అసలు ప్రజలు కేవీఆర్ దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నారో ఒకసారి చూద్దాం. రామచంద్రాపురం నుంచి చిల్మడ వరకు బీటీ రోడ్డు నిర్మించాలని డిమాండ్ చేస్తున్నారు. గతంలో సొంత డబ్బులతో కరెంట్ పోల్స్ పెట్టుకున్న ప్రజలు ఇప్పుడు కరెంట్ పోల్స్ మరిన్ని అవసరమని అంటున్నారు. అలాగే కామారెడ్డిలో తాగునీటి సమస్యను తీర్చాలని కోరుకుంటున్నారు. ఇక 4 రోజులకు ఒకసారి మిషన్ భగీరథ నీటి సప్లైపై చాలా కోపంగా ఉన్నారని చెప్పొచ్చు. మరీ 4 రోజులకు ఒకసారి నీటిని అందిస్తే ఎలా అని ప్రశ్నిస్తున్నారు. ఎస్ఆర్ఎస్పి నుంచి మల్లన్న గుట్ట పైప్ లైన్ మెయింటెనెన్స్ పట్టించుకోవాలని అంటున్నారు. ఇక మున్సిపల్ గ్రామ పంచాయతీ పారిశుద్ధ కార్మికుల సమస్యలు తీర్చాలని కోరుకుంటున్నారు. కామారెడ్డి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ నిర్మాణం పూర్తికి డిమాండ్ చేస్తున్నారు. అలాగే డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ చేయాలని కోరుకుంటున్నారు. ఇది కామారెడ్డి ప్రజలు కేవీఆర్ నుంచి కోరుకుంటుంది. ఎన్నికల ముందు సొంత మేనిఫెస్టో ఇవ్వడం గొప్ప కాదు, దాన్ని అమలు చేయడం గొప్ప అని ప్రజలు అంటున్నారు. ఇద్దరు సీఎంలను ఓడించిన ఘనత అయితే కేవీఆర్ కి ఉంది. కానీ ప్రజల్లో ఆయనపై రోజు రోజుకు నమ్మకం తగ్గుతుందనే చెప్పాలి. చేసిన అభివృద్ధి కంటే చేయాల్సిన అభివృద్ధి ఎక్కువగా కనిపిస్తోంది. ఇది కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి రమణారెడ్డిపై chanikya strategies నిర్వహించిన సర్వే. ఇక మీ నియోజకవర్గ ఎమ్మెల్యే గురించి మీరు మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్ పై కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు.